Tulasi news కు స్వాగతం. మంత్రి నారా లోకేష్ బాబు ఆదేశాల మేరకు కందుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సూచనలతో కందుకూరు మండలం మాచవరం గ్రామం మోడల్ స్కూల్ హరిజనపాలెంలో ఈ రోజు పిల్లలకు బట్టలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాచవరం గ్రామం టీడీపీ నాయకుడు చిరంజీవి రెడ్డి పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి హెచ్ఎం ఏవి రావు మరియు టీచర్స్ అందరూ, పేరెంట్స్ మొత్తం కలిపి స్కూల్లో పిల్లలకు తల్లిదండ్రుల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయుడు మాట్లాడుతూ స్కూల్లో ప్రతి పిల్లవాళ్లకు బట్టలు, ప్రతి వారికి డబ్బులు గవర్నమెంట్ అందజేస్తుందనే విషయాన్ని కూలంకషంగా వివరించడం జరిగింది. తల్లిదండ్రులందరూ తమకు రావాల్సిన వారికి అకౌంట్ల ద్వారా సరిచేపించి అందరికీ డబ్బులు వచ్చే ఏర్పాటు చేస్తామని హెచ్ఎం చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిరంజీవి రెడ్డి మాట్లాడుతూ హరిజనపాలెంలోని స్కూల్ చాలా పరిశుభ్రంగా బాగా ఉందని, ఇక్కడ పిల్లలు చదువుకుని డెవలప్ అయ్యి భవిష్యత్తులో గొప్పవారు అవ్వాలని కోరుకోవడం జరిగింది. తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూలుకు కాకుండా పిల్లలందరినీ గవర్నమెంట్ స్కూల్కి పంపించి ఈ స్కూల్లో 5 ఉపాధ్యాయులు ఉన్నారు. దీన్ని మన ఎమ్మెల్యే గారి ద్వారా ఏ వస్తువులు కావాలన్నా ఏర్పాటు జరుగుతుందని చెప్పడం జరిగింది. స్కూల్లో వడ్డించే భోజనాన్నైతే తల్లిదండ్రులు కూడా అప్పుడప్పుడు పరిశీలించవలసిందిగా కోరడం జరిగింది. హరిజనపాలెంలో స్కూల్లో పిల్లలు చాలా మంది ఇంతకు ముందు మంచి ఉన్నత ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. కావున తల్లిదండ్రులు పిల్లలను స్కూలుకు పంపించి మన విద్యామంత్రి లోకేష్ ఆశయాల మేరకు మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తోడ్పడుతూ మన స్కూల్ని డెవలప్ చేసేదానికి అందరం కృషి చేద్దామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మోహన్ మరియు ఎస్సీ కాలనీ పెద్దలు అందరూ పాల్గొనడం జరిగింది.